హలో అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీ మీడియా యాక్చువల్గా మనతో ఉన్న పర్సన్ ఏంటంటే ఆవిడ చాలా డౌన్ టు ఆవిడ మనం ఆవిడ సీరియల్లో చూస్తూ ఆవిడ మనం సీరియల్లో చూస్తే ఏమనుకుంటా అంటే తిట్టుకుంటాం ఆవిడని ఆవిడ కనబడితే కొడదామన్న రేంజ్లో ఉంటాం కానీ బయట చూస్తే ఆవిడ చాలా కూల్గా టోటల్ డిఫరెంట్గా ఉంటారనమాట సో అంతా వస్తున్నారు పవిత్ర గారు ఒకసారి ఆవిడతో మాట్లాడి ఆవిడ లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి సార్ అవన్నీ డిస్కస్ చేద్దాం ఆవిడతోటి యా హాయ్ మేడం నమస్తే అండి నమస్తే ఎట్లా ఉన్నారు మేడం ఆల్వేస్ చెప్ప ఓకే ఇప్పుడు త్రినైల్ని సీరియల్లో మీ క్యారెక్టర్ చూస్తేనేమో బాగా వైలెంట్గా ఉంటుంది అందులో బయట చూస్తేనేమో మీరు చాలా టోటల్ డిఫరెన్స్ టోటల్ ఎట్లా త్రినేనిలో ఉన్నది తిలోతమ్మ బయట ఉన్నది పవిత్ర కానీ ఎక్కువ అందరూ తిలోతమ్మ అనే పిలుస్తారు సో ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ కర్ణాటక వెళ్ళినా కూడా ఇప్పుడు కన్నడలో నేను అన్ని సీరియల్స్ చేసినా తిలోతమానే గుర్తుపెడుతున్నారు సో అది ఒక హ్యాపీ ఫీల్ అది సో మీ లైఫ్ లో చూసుకుంటే మేడం మీరు చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చారు చాలా ఐ మీరు హౌస్ కీపింగ్ దగ్గర నుంచి సో అట్లా ఫేల్స్ అవన్నీ చూసుకుంటూ ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చారు సో అవన్నీ చూస్తుంటే ఏమో అని చూసుకుంటూ ఒకసారి బ్యాక్ నాకేం అది చాలా పెద్దగా కనిపించట్లేదు ఎందుకంటే మన ఇండస్ట్రీలో నాకన్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు సో ఇంకా కష్టపడుతూనే ఉన్నారు కూడా సో అవన్నీ చూస్తుంటే నాదేం పెద్దగా అనిపించట్లేదు అండ్ వన్ మోర్ థింగ్ నేను కొంచెం చాలా పాజిటివ్గా ఆలోచిస్తా అంటే ఏది ఏది ఎలా వచ్చినా ఏ ప్రాబ్లం ఎలా వచ్చినా దాన్ని కొంచెం ఆలోచించి అది ఎలా సాల్వ్ చేయాలో అలా ఆ రూట్లో వెళ్తాను కాబట్టి నాకేం అంత పెద్దగా ఏం అనిపించదు ఈరోజు లక్ష ఉన్న రేపు ఒక్క రూపాయి లేకపోయినా కూడా నేనేం కుగ్గును ఓకే ఫైన్ ఈరోజు లేదు రేపు వస్తుందిలే అలా ఉంటా సో అందుకే మేబీ ఇలా ఉన్నాను అనుకుంటా ఇంట్లో ఫుల్ సపోర్టా మేడం ఫుల్ సపోర్ట్ సపోర్ట్ అంటే ఇప్పుడు ఇంట్లో నేనే అన్ని డిషన్ను నాదే కాబట్టి సో ఎవరు ఏమీ ఇది లేదు సో అంటే నేనేం స్టెప్ తీసుకున్నా కూడా అది కరెక్ట్గానే ఉంటుంది అనే ఒక ఒపీనియన్లో వాళ్ళు ఉంటారు ఓకే అంటే స్టార్టింగ్ మీరు ఇట్లాగా ఇండస్ట్రీకి వస్తా ఉన్నప్పుడు వాళ్ళ రియాక్షన్ రియాక్షన్ అంటే అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది అంటే టూ టైమ్స్ ఫుడ్ దొరికితే చాలు అన్నట్టు ఉంది పరిస్థితి కాబట్టి సో ఓకే ఏదో ఒక పని దొరికింది పని చేస్తుంది అంతే తప్ప ఇంకేం అది ఒక నేను కూడా ఎప్పుడు అనుకోలేదు నేను ఒక ఇండస్ట్రీకి వెళ్తాను నేను ఇలా అవుతాను ఎప్పుడు నేను అనుకోలేదు అండ్ కొంతమంది అనుకు అనుకుంటారు కదా అనే డ్రీమ్ అది అలాంటివి ఏమీ లేదు ఫుడ్ కోసం వచ్చా అది ఎలా తీసుకొచ్చిందో అలా వచ్చేసాను సో ఇక్కడి వరకు వచ్చాను అది అది అవును డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచే వచ్చా ఇప్పుడు కూడా నాకు డైరెక్షన్ అంటేనే చాలా ఇష్టం ఓకే నెక్స్ట్ అయితే తొందరలో డైరెక్టర్ అవునవును ఇప్పుడు యాక్చువల్లీ స్టార్ట్ చేసుకున్నాను సాంగ్స్ డైరెక్షన్ చేయడానికి స్టార్ట్ చేసుకున్నాను చిన్నది స్మాల్ నుంచి పెద్దగా వెళ్ళాలి అనేది నా ఇది సో స్మాల్గా స్టార్ట్ చేస్తాను మీకు ఇండస్ట్రీలో ఇన్స్పిరేషన్ ఎవరు చెప్తారు నాకు నేనే నాకు నేనే ఇన్స్పిరేషన్ బికాజ్ ఎందుకంటే ఇప్పుడు ఒకరిని చూసి నేను నేర్చుకున్నాను అనడానికి నాకేం లేదు నా లైఫ్లో వస్తున్న నా ఎక్స్పీరియన్స్ నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ పరిచయం పరిచయం అయ్యే ఆ జనాలు వాళ్ళ వల్ల నాకు వచ్చే ఎక్స్పీరియన్స్ ఇవే ఇవి చూసి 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 నేను నేర్చుకుంటున్నాను అండ్ ఒక ఈవెన్ ఇండస్ట్రీలో కూడా అది ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకుంటున్నాను తప్ప నేను ఒకరిని చూసి నేను నేర్చుకుంటున్నాను అనేది ఏమీ లేదు ఇప్పుడు యాక్టింగ్ కూడా నేను డే వన్ నేను ఫస్ట్ సీరియల్ నేను ఏం చేశానో అది దాంట్లో నాకు యాక్టింగే రాదు అస్సలు రాదు డైరెక్టర్ తిట్టారు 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 నేను తిట్టించుకున్నాను సో అలా ఒక లేదు నేను చేయాలి నాకు నేనే ఏ క్లాస్కి వెళ్ళేది ఏం లేదు నాకు నేనే మిరర్ ముందే నిలబడి యాక్టింగ్ నేర్చుకు సో ఇలా నాకు నేనే అని చెప్పుకుంటాను ఇప్పుడు మీరేమో షూట్ పిల్లలు ఇద్దరు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు ఇప్పటి వరకు అమ్మ నాన్న చూసుకున్నారు వాళ్ళ సపోర్ట్ ఉంది నాకు సో ఇప్పుడు వాళ్ళని వాళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి నాకేం ఇప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచి నాకేం అంత భారంగా ఫీల్ అవ్వలేదు ఎందుకంటే అమ్మ నాన్న ఉన్నారు వాళ్ళు చూసుకున్నారు అంటే ఐ మీన్ పిల్లలకి మీరు పడిన కష్టం అది తెలుసు అది తెలుసు కాబట్టి పిల్లలకి నే నేనంటే ఏంటి అండ్ లైఫ్ అంటే ఏంటి అనేది నన్ను చూసి పిల్లలు నేర్చుకున్నారు లైఫ్లో ఎలా ఉండాలి ఎవరితో ఎలా ఉండాలి అనేది పిల్లలు నన్ను చూసి నేర్చుకున్నారు ఇప్పుడు అంటే మీ మదర్ గారు అమ్మ అంటే అందరికీ ఒక ఇన్ఫిరేషన్ ఒక ఎమోషన్ అవునవును సో మీ అమ్మగారి నుంచి మీరు ఏమి నేర్చుకున్నారు పిల్లలకి ఏమి అమ్మ నాకు ధైర్యం ఇచ్చారు అమ్మ అంటేనే నాకు ధైర్యం ఎందుకంటే నేను బిఫోర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాను నేను యాక్చువల్లీ సూసైడ్ అటెంప్ట్ కూడా నేను చేసుకున్నాను నేను లైఫ్లో నేను ఫేస్ చేయలేను అని అప్పుడు నాకు ధైర్యం చెప్పిందే మా అమ్మ ఎందుకు సూసైడ్ అటెంప్ట్ అంటే సి సమ్ టైమ్ ఏమైపోతుంది అంటే సమాజంలో ఒక ఆడపిల్ల ఒంటరిగా బ్రతకాలి అనుకుంటే మనం ఏం తప్పు చేయలేన కూడా కొంతమంది ఏమంటారు తప్పు చేశారు ఏదో అలా ఇలా మాట్లాడతారు కదా సో అలాంటివి ఫస్ట్ టైం విన్నప్పుడు ఫస్ట్ టైం విన్నప్పుడు అప్పుడు అలా అనిపించింది నాకు అది తర్వాత అనుకున్న కాదు నా లైఫ్ ఇది నేను బ్రతుకుతున్నా నేను కష్టపడుతున్నా నేను అన్నం తింటున్నా వాళ్ళెవరు అంటే నేను ఎందుకు భయపడాలి నేను నా మీద నాకు నమ్మకం ఉండాలి తప్ప ఎవరికో ఎందుకు ఉందమ్మా వాళ్ళ నమ్మకం నాకెందుకు అవసరం కదా ఇప్పుడు చెప్తున్నవారు మీరు ఎందుకు అటెంప్ట్ చేశారు అంటే అదే అలా అన్నారు కాబట్టి అది వినలేక సూసైడ్ అటెంప్ట్ నేను చేసుకున్నాను సూసైడ్ అటెంట్ చేసుకున్నాను ఎందుకంటే ఆ ధైర్యం అప్పుడు లేదు నాకు అప్పుడు అమ్మ నాకు ధైర్యం చెప్పండి మంచిగా ఉండాలి ఎవరైనా కష్టం అని మీ దగ్గరికి వస్తే మీ చేతిలో ఎంత అవుతుందో అంత హెల్ప్ చేయండి అది డబల్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది తిరిగి వస్తుంది అది నేను పిల్లలకి నేర్చి నేర్పించింది అయితే ఇదే వాళ్ళు ఫ్రీడంలో వాళ్ళు ఉంటారు వాళ్ళు డిసిషన్ వాళ్ళే తీసుకుంటారు అంటే ఆ డిసిషన్ కరెక్టా రాంగా అనేది నన్ను అడుగుతారు అది కరెక్ట్ అంటే కరెక్ట్ రాంగ్ అంటే రాంగ్ సో పిల్లలకి ఫ్రీడమ్ ఇవ్వాలి కానీ మొత్తం ఫ్రీడమ్ ఇవ్వడం కూడా తప్పే కానీ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వాలి వాళ్ళని మీరు ఇలా ఉండాలి అని చెప్పడం వరకు అంతే నేను అలా ఉంటానా లేదా అనేది వాళ్ళు మీ లైఫ్ ఒకసారి వెనక తిరిగి చూసుకుంటే మేడం మీ లైఫ్ ఏది మీ లైఫ్ లో మీకు ఏది ఈజీగా రాలేదు అవును అన్నీ మీరు కష్టపడే తెచ్చుకున్నారు అన్ని సో ఆ స్ట్రగుల్స్ అవి చూస్తుంటే చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాను నేను చాలా ఎందుకంటే ఏ సపోర్ట్ లేకుండా ఏ సపోర్ట్ లేకుండా నన్ను నేను నమ్ముకొని నేను ఇక్కడి వరకు నేను వచ్చాను అన్నది నా అచీవ్మెంట్ అంటే ఒక టైంలో తెలుగు నాకు మాట్లాడడం రాదు తెలుగు అర్థం అవట్లేదు అని వెనక్కి వెళ్ళిపోయింది మీరు ఇప్పుడు ఇంతమంది తెలుగు ప్రజలతో అదైతే నాకు ఆ రోజులు ఇప్పుడు గుర్తుకొచ్చిన నాకు నవ్వు వస్తుంది ఇలాగే ఫస్ట్ సీరియల్ కూడా నేను అన్నప్పళ్ళాడుతా నైట్ మార్నింగ్ అర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ షూటింగ్ జరుగుతుంది వల్ల కాదు నన్ను వల్లే అని నేను సో నిజంగా ఆ రోజుకి ఈ రోజుకి చాలా చాలా చేంజెస్ అయిపోయింది నాలో చాలా చేంజెస్ ఇప్పుడు నేను తెలుగులోనే సాంగ్స్ చేస్తున్నా తెలుగు రాస్తున్నా తెలుగు చదువుతున్నా అంటే అది ఒక గా నేను తీసుకున్నా ఎందుకంటే ఆ రోజు ఒక ముగ్గురు నలుగురు ఆర్టిస్టు నా ముందే మాట్లాడారు కాబట్టి ఆ మాట నేను విన్నాను కాబట్టి సో అప్పటి నుంచి నేను గా తీసుకున్నా అది వితౌట్ ప్రాంప్టింగ్ కూడా నేను డైలాగ్ చెప్పారు నేను చూసాను ఒక సాంగ్ ఏమన్నా మా అభిమానుల గురించి మీ అభిమానుల గురించి ఒక పాట ఏమన్నా పాడతారా నేను అభిమానులు పర్లేదు పాడండి అందరు మీలో ఉన్న ఈ టాలెంట్ కూడా తెలుస్తుంది తెలుసు టాలెంట్ అని ఏం లేదు అప్పుడు అంటే ఒక టైంలో నాకు తెలుగు రాదు అని భయపడింది మీరు ఇప్పుడు పాటలు కూడా పాడండి స్టేజ్కి వచ్చారు ఇప్పుడు అవును ఒక ప్రౌడ్ మూమెంట్ కదా నాకు అంతఃపురం సాంగ్ చాలా ఇష్టం సౌందర్య నా ఫేవరెట్ సూపర్ సో అసలేం గుర్తుకురాదు నా కన్నల ముందు నువ్వు ఉన్నగా అసలేం తోచది నాకు ఓరు నిమిషం కూడా నిన్ను చూడక నీలో ఉంది నా ప్రాణం అది నీకు తెలుసా నేను కోసం సూపర్ సూపర్ అంటే మామూలుగా పాడడం వేరే ఫీల్ అవుతూ పాడడం వేరే ఆర్టిస్ట్ కాబట్టి ఆ ఫీల్ ఒకరు ఉంటారు కాబట్టి ఓకే మీ లైఫ్ లో ఒక మర్చిపోలేని బ్యాడ్ మూమెంట్ అంటే ఏం చెప్తారు చాలా ఉన్నాయి మర్చిపోలేని అంటే ఇప్పుడు కూడా ఆ వస్తుంటే కొంచెం ఉలిక్కి పడతాం అంతే మర్చిపోలేని బ్యాడ్ ఇన్సిడెంట్ ఉంది అంటే నా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు నేను అప్పుడు గార్మెంట్స్ మీకు ఐడియా ఉంది అనమాట గార్మెంట్స్కి పని చేస్తున్నాను అనమాట గార్మెంట్స్లో అప్పుడు నేను పని ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు ఫుడ్కి కూడా చాలా కష్టం అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇంకా సో వాళ్ళకి పక్క పక్కింట్లో పిల్లలు ఫ్రూట్స్ తింటున్నారు అప్పుడు పిల్లలు అది చూస్తూ నిలబడ్డారు అప్పుడు ఆ పిల్లలు అమ్మ అమ్మమ్మ ఉంటారు కదా కొట్టేశారు నా పాపని అది నేను అసలు నా లైఫ్ లాంగ్ నేను మర్చిపోను బట్ నేనే అంద అంటే అవంతా మనకి అవ్వాల్సిందే అలాంటి సిచ్యు ఆ ఇన్సిడెంట్స్ జరిగితేనే మనకి అలాంటి దెబ్బ పడాలి అందుకే నేను ఈరోజు మా పిల్లలు ఇప్పుడు ఏం కావాలన్నా తింటారు అంతే హ్యాపీ మూమెంట్ చాలా ఉన్నాయి అంటే చాలా ఉన్నాయి కానీ ఒక్కటి ఫస్ట్ హ్యాపీ మూమెంట్ అట్లా ఉంటుంది నేను ఫస్ట్ నేను కార్ తీసుకుని నేను కార్ తీసు ఆల్టో తీసుకుని ఫస్ట్ కార్ నాది ఆ రోజు నేను ఏదో ఒక అచీవ్ అచీవ్మెంట్ నాది అన్నట్టు ఫీల్ అయ్యాను అంటే ఏదైనా కొన్ని చాలా జనరేషన్లు అవుతుంటే మనకి తొందరగా సక్సెస్ తొందరగా అంటే ఫెయిల్ నుంచి తొందరగా సక్సెస్ రాలేం మీరు రెండు అనుభవించినారు రెండు అటు బాగా డౌన్ చూసారు ఇప్పుడు ఒక స్టార్ట్ అంటే వచ్చాను ఇంకా చూడాల్సింది చాలా ఉంది ఫ్యూచర్లో సినిమాల్లోకి ఎప్పుడు రాదు సినిమాలు చేయాలని చాలా ఉంది నాకు కానీ సీరియల్ చేస్తున్న వాళ్ళకి డేట్స్ అనేది ప్రాబ్లమ్ చాలా అయిపోతుంది సో దీని మధ్య ఒక బుచ్చినాయుడు కండ్రిగా తూర్పు ఇది ఒక మూవీ చేశాను మంచి క్యారెక్టర్ చేశాను బట్ అప్పుడు ఒక హోప్ పెట్టుకున్న ఆ క్యారెక్టర్ చేసినప్పుడు సో తెలుగు ఇండస్ట్రీ నాకు ఒక సినిమా ఇండస్ట్రీ కూడా ఇది చేయొచ్చు అని కానీ నా బ్యాడ్ లక్ ఏమో అనుకుంటా సినిమాలు ఏది రాలేదు అయ్యో నాకు నిజంగా త్రినయని అనేది నాకు ఒక గాడ్ గిఫ్ట్ అది

ఆ బాండింగ్ ఎక్కువ ఉంది అన్నపూర్ణకి నాకు అంటే అందరు టెక్నీషియన్స్ కానీ ప్రొడక్షన్ కానీ అందరితో నేను క్లోజ్ ఫ్రెండ్లీగా ఉంటాను మీరు చూసారేమో నేను అంత క్లోజ్ గా హ్యాపీగా ఉంటాను కాబట్టి హ్యాపీ అంతే ఓకే మీ బిగ్ డ్రీమ్ బిగ్ డ్రీమ్ అన్నది లేదు ఒక డ్రీమ్ మీ మంచి డైరెక్షన్ చేయాలి అన్నది డైరెక్టర్ అవ్వాలి అన్నది డైరెక్టర్ పవిత్ర జరామ్ అనే పేరు నేను తెచ్చుకోవాలి అనేది ఒక ఆశ ఉంది సక్సెస్ఫుల్ గా మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలని అవుతాయి కూడా ఎందుకంటే మీరు ఎవరి మీద డిపెండ్ అవకుండా మీకు మీరే కష్టపడుతూ చేస్తున్నారు ఏదైనా కానీ అఫ్ కోర్స్ అది ఎప్పుడు నేను చెప్పేది అందరికీ అదే మిమ్మల్ని మీరు నమ్ముకోండి పది మంది పది మాటలు చెప్తారు ఎవరిది వినకండి మీకు సరి అనిస్తా ఓకే లేదా కాదు ఇది రాంగ్ అనిపిస్తా వద్దు దానివల్ల ఏమైనా నెగిటివ్ అయిందా ఒక అదొక లెసన్ మీకు సక్సెస్ అయ్యారా మీ అచీవ్మెంట్ నా ఇది నా అచీవ్మెంట్ నాది అనే గర్వంగా చెప్పుకోవచ్చు అది నేను చెప్తాను అంతే ఇప్పుడు కన్నడ ఇండస్ట్రీలో చూసారు ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో కూడా చేస్తున్నారు రెండు కామన్ పాయింట్ అంటే ఏం చెప్తారు కామన్ పాయింట్ నాకు ఏం అంత తేడా కనిపించలేదు సో అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది అండ్ కన్నడ ఇండస్ట్రీ యాక్చువల్లీ చెప్పాలంటే మన తెలుగు ఇండస్ట్రీ కన్నడ కన్నడ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు సో అందరికీ అన్నం పెడుతుంది తెలుగు ఇండస్ట్రీ సో కన్నడ ఇండస్ట్రీ మమ్మల్ని మమ్మల్ని పెంచింది కన్నడ ఇండస్ట్రీ మన టాలెంట్ని బయటికి తీసుకొచ్చింది కన్నడ ఇండస్ట్రీ సో అది తీసుకొచ్చి అన్నం పెడుతున్నది తెలుగు ఇండస్ట్రీ సో రెండిటికీ నాకు నీకు చాలా రెస్పెక్ట్ ఉంది సూపర్ మేడం సో మచ్ థ్యాంక్ యూ ఫర్ సో మచ్ ఫర్ గివింగ్ ఇంటర్వ్యూ మేడం థ్యాంక్ యూ యా ఇది మన తిలోత్తమ్ గారితో స్పెషల్ చిట్ చాట్ యా దిస్ ఇస్ వెంకీ సైనింగ్ ఆఫ్